హాయ్ డియర్స్, మనకి అందరికీ పూలంటే చాలా ఇష్టం కదా. అందులోని మంచి పరిమళం వెదజల్లే పూలంటే చాలా ఇష్టం. అందులో మల్లెపూలు, సన్నజాజి, విరజాజి, సంపెంగ, మొగలి, గులాబీ, లిల్లీ, చాలా ఇలా రకరకాల పూలంటే మనకు చాలా ఇష్టం. కానీ మంచి పరిమళం వెదజల్లే పత్రాలు ఉంటాయి. అదేనండి, మంచి సువాసన వచ్చే ఆకులు కూడా ఉంటాయి. ఆ మొక్కలు అయ్యో చెప్దామని మీకు ఇప్పుడు చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. అవి ఏంటో మీకు అందరికీ తెలుసు. మంచి సువాసన వచ్చే ఆకులంటే అందరికీ మొదలు గుర్తొచ్చేది maruvam. maruvam చూసారు కదా, maruvam ఇది మాట. ఇది ఈ maruvam మొక్కను చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇది పువ్వులు వేసి కడతారు. ఇది చిన్న కొమ్మలు కట్ చేసి వేస్తూ ఉంటే బతికేస్తూ ఉంటుంది ఈ maruvam. ఇది ఈ maruvam పత్రితోని వినాయక చవితికి పూజ చేస్తాం. ఓం మరువ పత్రం పూజ చేయమని పూజ చేస్తాం. ఇంకా ఈ మరువ పత్రాలతోని ఈ మరువంతో ఆయిల్ తయారు చేస్తారు. ఈ ఆయిల్ తయారు చేసినప్పుడు ఏమవుతుందంటే, దీన్ని యూజ్ చేసినప్పుడు తలనొప్పులు, లంగ్స్ క్లీన్ అవ్వటము ఇవన్నీ అవుతూ ఉంటాయి. ఇది పెంచడం కూడా చాలా ఈజీ. చిన్న చిన్న కొమ్మలు కట్ చేసి పెడితే పెరుగుతాయి అన్నమాట. తర్వాత davanam చూసారు కదా, ఇది దీన్ని davanam అంటారు. ఇది కూడా మంచి పరిమళం అన్నమాట. ఇది నేను మొన్న కాకినాడ వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. ఎన్నిసార్లు వేసినా బతకలేదు. ఇది 2 months అయింది, ఇప్పుడు బతికింది. చాలా బాగా మంచి వాసన వస్తుంది. ఇది కూడా ఇది పువ్వుల్లోను, ఫ్లవర్ బొకేస్లోను అన్నింటిలోనూ కడతారు. ఈ మొక్క పెంచాలంటే కొంచెం చాలా కష్టం. నేను 2 సార్లు వేసినా బ్రతకలేదు, ఈసారి బ్రతికింది. దీనికి ఎప్పుడూ తడి ఉంటా ఉండాలి. ఇంకా ఎండలో పెట్టకూడదు, నీడలో ఉండాలి. నీడలో ఉంచితేనే బతుకుతుంది. దీనికి చిన్న చామంతి మొగ్గలు లాంటివి వస్తాయి. దాన్ని విత్తనాలు కూడా వేయచ్చు. చిన్న కొమ్మలు వేస్తే బతుకుతుంది అని చెప్తున్నారు. నేను ఈసారి మొగ్గలు వచ్చాక వేస్తాను. ఇంకో పత్రి ఏంటంటే maachi patri. ఓ మాచిపత్రం పూజ చేయమని వినాయక చవితి, ఇది కూడా ఒక పత్రి మాట. సేమ్ చామంతాకులాగా ఉన్నాయి చూసారు కదా ఇవన్నీ. ఇవి చామంతాకులాగా ఉన్నాయి. ఈ మాచిపత్రి కూడా పువ్వుల్లో కడతా ఉంటారు. ఇప్పుడు ఆంధ్ర వైపు వెళ్తూ ఉంటే ఈ వేసవికాలంలో మల్లెపూలు, విరజాజులు, సన్నజాజులు అన్నీ అమ్ముతూ ఉంటారు. వాటిలో ఇవి తప్పకుండా ఖచ్చితంగా ఈ maruvam కానీ, dhavanam కానీ, మాచిపత్రి కానీ కడతా ఉంటారు. ఫ్లవర్ బొకేలో వాడుతూ ఉంటారు. ఈ మాచిపత్రి కూడా ఈ వాసన ఎలా అంటే, దీంతోనే కషాయం కాసుకుని తర్వాత ఒంటి మీద కషాయం కాసుకుని ఒంటి మీద రాసుకుంటే దద్దుర్లు, ఆ కషాయం తాగితే లంగ్స్ క్లీన్ అవుతాయి అన్నమాట. ఇంకొకటి ఈ వాసన చూస్తూ ఉండటం వల్ల మన లంగ్స్ క్లీన్ అయ్యి ఒక మంచి సువాసన వచ్చి మనకి మూడ్ మారుతూ ఉంటుంది అన్నమాట. మంచి మూడ్లోకి వస్తూ ఉంటాం. మంచి మూడ్ అంటే ఏంటంటే మన కోపం చిరాకు పోతూ ఉంటుంది. ఇంకా దగ్గు, తలనొప్పులు కూడా ఈ కషాయం తాగుతూ ఉంటారు. ఇది మన తలలో పెట్టుకోవడానికే కాదు, అమ్మవార్లకు కూడా పూజ చేస్తారు. ఈ dhavanam, ఈ maruvam, ఈ మాచిపత్రి కూడా అమ్మవారికి చాలా ఇష్టం. ఈ పత్రాలతో అమ్మవారికి పూజ చేస్తారు. లక్ష్మీదేవి అమ్మవారి, దుర్గాదేవి అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిది. లలిత అమ్మ, మాతకి అందరికీ పూజ చేస్తే అమ్మవారికి చాలా మంచిది అన్నమాట. ఈ మరుగు పత్రాలు ఇవన్నీ ఇప్పుడు దొరకకపోతే ఏమవుతుందంటే, ఇవి అమెజాన్ అలాంటి వాటిలోనూ మనకు దొరకలేని మొక్కలు కూడా దొరుకుతున్నాయి. మీరు ఆర్డర్ చేసి తెచ్చుకోవచ్చు. ఇది చాలా జాగ్రత్తగా పెంచాలి, ఎప్పుడు తడిగా ఉండాలి. ఇప్పుడు ఎండాకాలం కనుక కొంచెం వాడిపోయి నీడన ఉండాలి. మనం ఊరు వెళ్ళినప్పుడు అది జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. మీరు కూడా ఇలాంటి మొక్కలు తెచ్చుకుని పెంచుకోండి, పువ్వులు వేసుకుని కట్టుకోండి. నేను కడుతున్నాను ఈ పువ్వుల్లోను, చూసారు కదా. చాలామందికి ఈ maruvam తెలుసు కానీ ఈ davanam కూడా తెలియదని నేను చూపిస్తున్నాను అనమాట. ఇది maachi patri కూడా, ఇది కూడా దీనికి పువ్వులు ఉండవు. ఈ maachi patri కూడా పువ్వులు ఉండవు, ఒక వెన్నులా వస్తుంది అంతే. వీటికి కూడా పువ్వులు చిన్న చిన్నగా వస్తాయి, చాలా తక్కువ ఉంటాయి. ఇగో దీనికి వస్తున్నాయి, ఇప్పుడే స్టార్ట్ అయ్యే పువ్వులు చాలా చిన్నగా ఉన్నాయి. ఇగో ఇక్కడ పువ్వులు వస్తున్నాయి, చిన్న కన్నీ కనిపించినంత పువ్వులు ఉన్నాయి. ఇగో చూడండి, ఇలా చిన్న పువ్వులు ఉన్నాయి అన్నమాట దీనికి. ఇది దీని davanamకి చామంతి మొగ్గలా వస్తాయి. చూసారు కదా ఇవన్నీ. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే, ఇవన్నీ మన గోరులతో ఏదైనా సరే, ఇదే కాదు ఏదైనా సరే మన గోరులతో చేతితో గిల్లకూడదు. ఏ పత్రాలన్నా ఏ పువ్వులన్నా కూడా ఎప్పుడూ మనం గోరులతో గిల్లకూడదు. వీటికి ఒక కత్తిరి పెట్టుకొని జాగ్రత్తగా ఇలా మనం జాగ్రత్త ఇలా ఉంది కదండి, ఇలా ఇలా కత్తిరించుకోవాలి. మనం గోరు పెట్టకూడదు. గోరు తగిలినా సరే అవి బతకు, మొక్కలు తొందరగా చనిపోతాయి. ఇటువంటి ఆకులు తెచ్చుకుని మనం మంచి నిద్ర కూడా వస్తుందండి. తలలో పేలు పోతాయి, ఎవరికైనా పేలైతే పేలే తలలో ఉంటే అయిపోతాయి. ఈ వాసన చూసి తలలో పెట్టుకుంటారు, ఎందుకనుకున్నారు పువ్వులు మల్లె పువ్వులు ఇవన్నీ ఇది అందానికే కాదు, తలనొప్పులు అన్నీ పోతాయి. మనం మల్లెపూలు పెట్టుకుని పడుకుంటే మనకి ఉన్న తలనొప్పి పోతుంది, హాయిగా నిద్ర పడుతుంది, తలలో పేలిపోతాయి. ఇవన్నీ కూడా అంతే. ఈ maruvam కానీ dhavanam కానీ maruvam కానీ maachi patri కూడా ఇవన్నీ తలలో పెట్టుకుంటే, పువ్వుల్లో కలిపి పెట్టుకుంటే మనకి తలలో పేలు చచ్చిపోతాయి, మనకి హాయిగా నిద్ర పడుతుంది, తలకు కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది, చుండ్రు అది రాదు. మీరు కూడా ట్రై చేయండి. మీకు దొరకకపోతే అమెజాన్లో దొరుకుతాయి, ఆర్డర్ తెచ్చుకుని పెంచండి. Thank you dears.